Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనము. యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి, ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని స్తుతించి దేవునిని ప్రకటించేటువంటి మనస్సును మీరు కలిగి ఉన్నట్లయితే గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు దయచేస్తాను అని లేఖనము తెలియపరుస్తోంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కార్యాలు జనులలో ప్రకటన చేయాలి, జనులకు తెలియపరచాలి. నీ జీవితంలో దేవుడు ప్రతి మాసములో ఒక అద్భుత ఆశ్చర్య కార్యాలను, నువ్వు ఊహించినటువంటి కార్యాలను చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉంటారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అయితే ఆ విషయాలను జనములలో ప్రకటన చేసినట్లయితే అది దేవునికి ఘనత, నీకు మంచి పేరును దేవుడు దయచేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడూ నీవు దేవుని విషయాలే మాట్లాడుతూ ఉంటే నిన్ను నిన్ను అందరూ కూడా మంచి మంచి దృష్టితో గొప్పగా నిన్ను చూస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వేరే లోకానుసారమైన విషయాలు మాట్లాడుతూ ఉంటే నిన్ను తక్కువగా చూడొచ్చేమో, కానీ దేవుని ఘనమైన కార్యాలను నీవు కాని జనులలో మాట్లాడుతూ ఉంటే, ప్రకటన చేస్తూ ఉంటే అనేక మంది నిన్ను గొప్పగా భావిస్తారు. మనుషుల కంటే కూడా దేవుడు గొప్పగా నిన్ను దీవిస్తారు, గొప్పగా నిన్ను చూస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చివరిగా ఆయన అంటున్నటువంటి వాగ్దానములో ప్రాముఖ్యమైన మాట, ఆయన గొప్ప దేవుడని, అద్భుత కార్యాలు చేసే దేవుడని జ్ఞాపకమునకు తెచ్చుకోమంటున్నారు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎప్పుడైతే నీ కష్టాలను, నీ నష్టాలను, నీ భయంకరమైన శ్రమలను నువ్వు జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటే నువ్వు అలాగే ఆగిపోతావు, నువ్వు ముందుకు వెళ్ళలేవు, నువ్వు కుమిలిపోతావు, నువ్వు దిగులు పడిపోతావు, నీ ఆరోగ్యం క్షీణించిపోతుంది, నీకు నిరుత్సాహం ఎక్కువైపోతుంది, సైతాన్ ఇంకా తొక్కేస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడైతే నువ్వు దేవునిని, ఆయన కార్యాలను, అద్భుతాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటావో నీ హృదయము నూతనపరచబడుతూ ఉంది. నీ హృదయములో శక్తి, బలాన్ని దేవుడు నీకు దయచేస్తారు. అప్పుడు నీవు ముందుకు వెళ్ళగలవు, నువ్వు అనుకున్న కార్యాలు సాధించగలవు. ప్రియ దేవుని బిడ్డ, లేకపోతే అక్కడితో ఆగిపోతావు, సైతాను గెలుస్తుంది.
దేవునిని నీ ద్వారా దేవుని నామానికి అవమానం కలుగుతుంది. ప్రియ దేవుని బిడ్డ, ఏ పరిస్థితి ఉన్నా కూడా ఆయన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, ఆయన ఘనమైన వారిని నువ్వు జ్ఞాపకం తెచ్చుకో. సృష్టిని సృజించిన వారిని జ్ఞాపకమునకు తెచ్చుకో. అప్పుడు నీవు బలపరచబడగలవు, దీవించబడగలవు. ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకంలో సైతాను శక్తులు ఎక్కువగా పనిచేస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాడి సమయం కొద్దిగా ఉంది. వాడి సమయం కొద్దిగా ఉంది కాబట్టి వాడు ఎక్కువ పనిచేస్తున్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నిరుత్సాహపడొద్దు, ధైర్యంగా ఉండండి. దేవునినే జ్ఞాపకం తెచ్చుకో, ఆయన ఆశ్చర్యకార్యాలను జ్ఞాపకం తెచ్చుకో. నీ జీవితంలో ఆయన చేసిన మేలులను ఒకసారి జ్ఞాపకమునకు తెచ్చుకో. నిన్ను దీవించి ఆశీర్వదించే గొప్ప దేవుడని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుడి లేఖనములు మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన జనములలో నీ ఆశ్చర్యక్రియలను ప్రకటించేటువంటి కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభువా, బిడ్డలు ఏ నిరుత్సాహంలో ఉన్నారో అయా ప్రభా, ఏ దిగులుతో అయా, ఏ బాధతో భయముతో ఉన్నారో ప్రభువా, మీరే వారి హృదయాలను మీరే బలపరచమని అడుగుచూ ఉన్నాం నాయన. అయా, మీరు వారి జీవితాల్లో ఎన్నో కార్యాలు చేశారు కదా ప్రభువా, వాటన్నిటిని తిరిగి జ్ఞాపకమునకు తెచ్చుకునే శక్తిని దయచేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. పరిశుద్ధుడై దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసినటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా బలముతో నింపమని, అయ్యా నీ కార్యాలు ప్రకటించేటువంటి బిడ్డలుగా నీ సొత్తుగా నాయన బిడ్డలను స్థిరపరచమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.